యూట్యూబ్ ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు. ఇది మరుగు మందండి. ఈ మరుగు మందు దేనికి వాడాలంటే, విడిపోయిన భార్యాభర్తలు కానీ, విడిపోయిన లవర్స్లు కానీ, మనం అత్త కోడల మధ్య ఏదైనా సమస్య కానీ, ఇంటి సమస్య కానీ వాటికి వాడాలి. ఇది ఎట్ట వాడాలి, ఎట్ట పెట్టాలంటే, చికెన్ కానీ మటన్ కానీ తినే ఆహారంలో పెట్టాలి. ఇంకోటి లిక్విడ్ బట్టలకి, ఒంటికి, చెప్పులకి, తలకి ఇది లిక్విడ్ రాయాలండి. ఇది కూడా ఇరవై నాలుగు గంటల్లో మనం వశం అవుతారు. ఇంకోటి ఏంటంటే ఫోటో ద్వారా వశీకరణ వశీకరణం చేయబడను. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఉంటుందండి. ఈ నెంబర్, ఈ స్కానర్పై నెంబర్ ఉంటుంది. ఏదైనా డౌట్ వచ్చి అడగాలంటే మా గురుగారికి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది మూడే మూడు రోజుల్లో రిజల్ట్ ఉంటుంది. అందరికీ నా ధన్యవాదాలు.